రెవెన్యూ సమస్యలను గ్రామ స్థాయిలోనే పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్న రెవెన్యూ సదస్సులో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలం వెంగమాంబాపురం, పండ్లూరు గ్రామాల్లో తహసీల్దార్ మాగర్ల రాజేంద్ర ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు, రైతులు వివిధ సమస్యలపై అధికారులకు అర్జీలు సమర్పించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాగర్ల రాజేంద్ర మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులో వచ్చిన అర్జీలకు తక్షణ పరిష్కారం చూపే విధంగా అవసరమైన చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. అదేవిధంగా కుల ఆదాయ ధృవీకరణ పత్రాలను తక్షణం మంజూరు చేస్తున్నట్లు తెలియజేశారు.
నీ చేతికి ఇస్తే నువ్వు అయితే ఇచ్చేసినావు. అయ్యి ఇప్పుడు నేను అట్లా ఇప్పుడు ఇస్తున్నా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.